హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో దేవీ శరన్నవరాత్రులలో భాగంగా 10వ రోజు నేను చేసుకున్నటువంటి పూజని మీతో షేర్ చేస్తాను. అండ్ అలాగే ఈరోజు అమ్మవారికి నేను తయారు చేసినటువంటి నైవేద్యాలను కూడా మీతో అయితే క్లియర్గా షేర్ చేస్తానండి. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇక ఈరోజు అయితే దేవీ శరన్నవరాత్రులలో 10వ రోజు. ఈరోజు మనకి అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ రోజున ఈ అమ్మవారికి నైవేద్యంగా వడపప్పు పానకంని సమర్పించాలి. సో దానికోసము అని ఈరోజు అయితే నేను అమ్మవారికి పూజలో నైవేద్యం పెట్టడానికి వడపప్పు అండ్ అలాగే పానకంని అయితే తయారు చేశానండి. సో ఆ ప్రాసెస్ కూడా అంటే నేను ఏ విధంగా చేస్తాను అని మీతో కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడ చూడండి, మార్నింగ్ అయితే లేవగానే ఇంట్లో పనులన్నీ కూడా చాలా స్పీడ్ స్పీడ్గా చేసేసానండి. ఈరోజు అయితే పూజ అనేది చాలా త్వరగా కంప్లీట్ చేసుకోవాలి అని, ఎందుకంటే రేపు అంటే తర్వాత రోజే మనకి దసరా ఉంది కాబట్టి కొద్దిగా పండుగ పనులు ఇంట్లో ఉంటాయి కదా. సో అందుకోసము అని నేనైతే ఎర్లీగా పూజని కంప్లీట్ చేసుకుందాము అని మార్నింగ్ లేవగానే పనులన్నీ కూడా చేసుకున్నాను. తర్వాత గుమ్మం దగ్గర అయితే ఈ విధంగా ముగ్గును కూడా వేసుకున్నానండి. చూసారు కదా, నవరాత్రులు అన్ని రోజులు కూడా నేనైతే ముగ్గులో ఈ విధంగా కలర్స్ అనేవి వేసుకుంటూ ఉంటున్నాను. ఇంకా తర్వాత అయితే నేను కిచెన్లోకి వచ్చేసాను అమ్మవారికి నైవేద్యాలు ప్రిపేర్ చేయడానికి. ముందుగానే చెప్పాను కదండి, ఈరోజు అయితే నైవేద్యంగా వడపప్పు అండ్ అలాగే పానకంని పెట్టాలి అని. సో దానికోసం అయితే ఇక్కడ నేను పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నాను. మనకి పెసరపప్పు అనేది నానడానికి ఎక్కువ టైం అనేది తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే నానిపోతుంది కాబట్టి ఒక 20 to 30 minutes వరకు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, దీనిని అయితే 3-4 టైమ్స్ బాగా వాటర్తో వాష్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, వాష్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ పెసరపప్పు అనేది ఎంత క్లియర్గా కనిపిస్తుందో కదా. ఇప్పుడైతే దీనిని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి the water అనేవి ఉండకుండా చక్కగా డ్రైగా ఉంటుంది కదా దేవుని దగ్గర పెట్టుకోవటానికి. ఆ వాటర్తో పెడితే మొత్తము కూడా తడిగా అయిపోతుంది అని ఇలా వాటర్ ఏమీ లేకుండా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా వాటర్ మొత్తము కూడా స్ట్రెయిన్ చేసుకోవటానికి ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకుని కింద అయితే ఒక గిన్నెను పెట్టుకున్నాను. సో దానిలో ఉన్నటువంటి వాటర్ మొత్తము కూడా చక్కగా కిందికైతే వచ్చేస్తాయి కదా అండి, మనకి చూడటానికి కూడా బాగుంటుంది అప్పుడు నైవేద్యంగా సమర్పించుకోవటానికి. సో అందుకోసము అని అయితే ఈ విధంగా ఒక స్ట్రైనర్లోకి అయితే వేసుకుని దీనిని పక్కన పెట్టుకున్నాను.
ఈలోపు అయితే తర్వాత నైవేద్యంగా పానకంని అయితే తయారు చేసుకోవటానికి నేను ఇక్కడ కొద్దిగా బెల్లంని తీసుకుని చక్కగా ఈ విధంగా తురుముకుంటున్నాను. చూడండి, మనం పానకం చేయటానికి చిన్న చిన్న ముక్కలుగా కొట్టేదానికంటే కూడా ఈ విధంగా కుదిరినంత వరకు సన్నగా తరిగితే మనకి వాటర్లో బెల్లం అనేది చాలా త్వరగా కలిసిపోతుందన్నమాట. సో పానకం ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఒకవేళ మనం ముక్కలుగా కొట్టి వేసామనుకోండి బెల్లం అనేది అది కరగడానికి చాలా టైం అనేది తీసుకుంటుంది. కాబట్టి చక్కగా తీసుకున్నటువంటి బెల్లంనైతే ఈ విధంగా చాకుతో చక్కగా తరిగేశాను. చూడండి, ఫైనల్గా నేను తీసుకున్నటువంటి బెల్లం అయితే ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు ప్రిపేర్ చేసుకునేటటువంటి క్వాంటిటీకి తగ్గట్లుగా బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా తరిగినటువంటి బెల్లంనైతే ఒక గిన్నెలోకి వేసుకోవాలి. సో ఇలా గిన్నెలోకి వేసిన తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ని అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు దీనిలో ఒక స్పూన్తో కంటిన్యూస్గా ఒక 10 to 15 minutes mix చేసుకున్నట్లయితే మనకి చక్కగా బెల్లం అనేది కరిగిపోతుంది. ముందుగానే చెప్పాను కదా, బెల్లం తురుము వేసుకుంటే మనకి చక్కగా ఎక్కువ టైం అనేది తీసుకోదు ఈ విధంగా వాటర్లో కరగటానికి. అందుకోసం అని కొద్దిగా టైం తీసుకున్నా కూడా చక్కగా ఈ విధంగా బెల్లంని తరిగి వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇదే విధంగా కంటిన్యూస్గా ఒక 10 మినిట్స్ మిక్స్ చేయగానే చూడండి బెల్లం అనేది చక్కగా కరిగిపోయింది, కలర్లోనే తెలిసిపోతుంది కదా. సో ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు బెల్లంలో మనకి ఏదో ఒకటి డస్ట్ లాగా ఉంటూ ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయటం కోసం అయితే నేను ఇక్కడ స్ట్రెయిన్ చేసుకుంటున్నాను మరొక గిన్నెను తీసుకుని. చూడండి, ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవటం వల్ల మనకి బెల్లంలో ఉన్నటువంటి ఆ డస్ట్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ సపరేట్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే మనకి వాటర్ అనేవి రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ పానకంలో వేసేటటువంటి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ని అయితే రెడీ చేసుకుంటాను. దీనికోసం అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలను వేసుకుని దంచుకోవాలి. మనకి పానకం అంటేనే కంపల్సరీ ఉండాల్సింది మిరియాలు కదా. సో అవి లేకపోతే పానకమే కంప్లీట్ అవ్వదు. దానికోసం అయితే కొద్దిగా మిరియాలను తీసుకుని చక్కగా ఈ విధంగా దంచుకుంటున్నాను. మనం మిక్సీలో ఫైన్ పౌడర్గా చేసేదానికంటే కూడా చక్కగా ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకుంటేనే మనకి దానిలో ఉన్నటువంటి ఫ్లేవర్ అండ్ ఘాటు అనేది పానకంకి బాగా తెలుస్తుంది తాగేటప్పుడు ఫ్లేవర్స్ అనేవి. సో చూడండి, ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా దంచుకోవాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి బెల్లం వాటర్ ఏదైతే ఉందో దీంట్లో 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ఈ మిరియాల పొడి ఏదైతే ఉందో దానిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసినటువంటి మిరియాల పొడి అండ్ ఇలాచీ పౌడర్ అనేవి ఈ వాటర్లో చక్కగా కలిసిపోవాలండి. అప్పుడే మనకి పానకం అనేది ఈ రెండింటి ఫ్లేవర్స్ తెలుస్తూ టేస్టీగా ఉంటుందన్నమాట. సో అమ్మవారికి మనం పెట్టేదైనా కూడా తర్వాత తినేది మనమేనండి, అది సెకండ్ థింగ్. కానీ మనం చేసేవి చక్కగా సరైన పద్ధతిలో చేసుకోవాలి అని అయితే నా ఫీలింగ్ అన్నమాట. సో ఇప్పుడైతే పానకం అనేది రెడీ అయిపోయింది. దీనినైతే దేవుని దగ్గర పెట్టడానికి ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇక్కడైతే నాకు పానకం రెడీ అయిపోయింది. అండ్ అలాగే మనం ముందుగానే పెసరపప్పుని చక్కగా వాష్ చేసుకుని స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా, సో దానిలో ఉన్నటువంటి వాటర్ మొత్తము కూడా కిందకైతే వచ్చేసాయండి. మనకి ఓన్లీ పెసరపప్పు మాత్రమే మిగిలింది. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో చూసారు కదా, నేను నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు అయితే కరెక్ట్గా ఈ క్వాంటిటీలో బౌల్ కంప్లీట్గా నిండిపోయింది. ఇప్పుడైతే దీంట్లో బెల్లం ముక్కని కూడా అమ్మవారికి నివేదంగా సమర్పిస్తున్నాను. కొంతమంది కంపల్సరీగా వడపప్పుతో పాటు బెల్లం ముక్క కూడా పెడతారండి, ఎందుకో నాకు తెలియదు. సో నేను కూడా పెడుతూ ఉంటానన్నమాట. సో చూడండి, ఫైనల్గా అయితే ఈరోజు అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యాలు అయితే రెడీ అయిపోయాయి. వడపప్పు అండ్ పానకం అండి. ఈ రెండు రెసిపీస్ కూడా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్తో పని లేకుండానే చాలా ఈజీగా అయితే ఈరోజు నైవేద్యాలు అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇక తర్వాత అయితే పూజకి స్టార్ట్ చేసుకుందామని అనుకున్నాను. సో పువ్వులు కోసుకుందామని అయితే బయటకు వచ్చానండి. నా కళ్ళు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ఈ మందార చెట్టు వైపే చూస్తూ ఉంటాయన్నమాట. ఒక్క పువ్వు అయినా పూసిందా ఈరోజు పూజ కోసము అని అలా వెతుకుతూ ఉండంగా ఒకటి కాదండో ఈ రెండు పువ్వులు అయితే కనిపించేశాయి. కనిపించాయి కదా, మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక పువ్వు అనమాట. నాకు ఫస్ట్ ఒక పువ్వే కనిపించింది. పోనీలే ఒకటన్నా పూసింది అనుకుని అలా కోద్దాము అనుకునే లోపు రెండో పువ్వు కనిపించింది అనమాట. భలే హ్యాపీగా ఉంటుందండి ఇలాంటప్పుడే. సో ఇలా పూసినటువంటి రెండు మందార పువ్వులను అయితే చక్కగా కోసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదా మా ఇంట్లో, సో వాటిని కూడా కోసుకుందాము అని ఆ చెట్టు దగ్గరకు కూడా వెళ్ళిపోయానండి. ఇవి కూడా ఎక్కువగా ఏమీ పూయటం లేదు, ఈ మధ్య తక్కువగానే పూస్తున్నాయి. కానీ దీపారాధన దగ్గర పెట్టుకోవటానికి, చిన్న చిన్న దేవుడి ఫొటోస్కి పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని అయితే ఇవి కూడా రెగ్యులర్గా అయితే నేను కోస్తూ ఉన్నాను. చూసారు కదా, చక్కగా బాగున్నాయి అన్నమాట. మార్నింగ్ టైంలో కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ అండ్ మందార పువ్వులు అనేది చక్కగా ఈ విధంగా కోసేసాను. వీటితో పాటుగా నైవేద్యం పెట్టుకోవడానికి అంటే బౌల్స్ కింద పెట్టుకోవటానికి తమలపాకులను కూడా కోసుకుని చక్కగా వీటినైతే లోపలికి తీసుకువెళ్తున్నాను. ఆల్రెడీ మనకి నైవేద్యాలు అనేవి రెడీ అయిపోయాయి కాబట్టి పువ్వులు కూడా కోసేసాను. నెక్స్ట్ అయితే పూజ రూమ్ మొత్తము కూడా క్లీన్ చేసుకోవటమేనమాట. అది కూడా క్లీన్ అయిపోతే ఇంకా నెక్స్ట్ పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. సో ముందైతే పువ్వులను అయితే పూజ రూమ్లో పెట్టేసి తర్వాత రూమ్ క్లీనింగ్ అనేది పెట్టేశాను అనమాట. సో ఇక్కడైతే నేను పూజని స్టార్ట్ చేసుకున్నాను. చూడండి, ఈరోజైతే చాలా కళగా అనిపించింది.
ఎందుకో తెలియదు కానీ ఇన్ని రోజుల కంటే కూడా ఈరోజు ఎందుకో నాకు బాగా స్పెషల్గా అనిపించిందండి. చూడండి, నాకే కొద్దిగా స్పెషల్ డే లాగా అనిపించింది అనమాట. మరి పువ్వులు కూడా రెగ్యులర్గా పెట్టే పువ్వులే కదా, మరి ఎందుకు అలా అనిపించిందో. సో చాలా ప్రశాంతంగా ఉన్నట్లుగా అనిపించింది. ముందుగా అయితే దీపారాధన అనేది చేసుకున్నాను. తర్వాత అయితే నేను ఈరోజు శ్రీ మహిషాసుర మర్దినీ దేవి అమ్మవారి అవతారం కాబట్టి ఆ అమ్మవారి అష్టోత్తర శతనామావళిని అయితే చదువుకోవటం స్టార్ట్ చేశాను.
ఓం శ్రీ మహిషాసురమర్దిని అష్టోత్తర శతనామావళి. ఓం మహత్యై నమః. ఓం చేతనాయై నమః. ఓం మాయాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహోదారాయై నమః. ఓం మహాబుద్ధై నమః. ఓం మహాకాళాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహాసుధాయై నమః. ఓం మహానిద్రాయై నమః. ఓం మహాముద్రాయై నమః. ఓం మహోదయాయై నమః. ఓం మహానిద్రాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహామోహాయై నమః. ఓం మహాజయాయై నమః. ఓం మహాతుష్ట్యాయ నమః. ఓం మహాలజ్జాయై నమః. ఓం మహాఘోరాయై నమః. ఓం మహాదృత్యై నమః. ఓం మహాదంష్ట్రాయై నమః. ఓం మహాకాంఖ్యాయై నమః. ఓం మహాపద్మాయై నమః. ఓం మహాస్మృత్యై నమః. ఓం మహామేధాయై నమః. ఓం మహాబోధాయై నమః. ఓం మహాస్థానాయై నమః. ఓం మహాతపసే నమః. ఓం మహారావాయై నమః. ఓం మహారోషాయై నమః. ఓం మహాయుద్ధాయై నమః. ఓం మహాబంధ సంహ్రహ్ర్యై నమః. ఓం మహాభయ విన్యాసిన్యై నమః. ఓం మహానేత్రాయై నమః. ఓం మహావక్త్రాయై నమః. ఓం మహావక్షసే నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహామహీరుహాయై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం మహాఛాయాయై నమః. ఓం మహానఘాయై నమః. ఓం మహాశాంత్యై నమః. ఓం మహాశ్వాసాయై నమః. ఓం మహాపర్వతనందిన్యై నమః. ఓం బ్రహ్మమయ్యై నమః. ఓం మాత్రే నమః. ఓం మహాసారాయై నమః. ఓం మహాకృత్యై నమః. ఓం మహత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం స్నిగ్ధాయై నమః. ఓం చర్చితాయై నమః. ఓం శివప్రదాయై నమః. ఓం మహాక్షాంత్యై నమః. ఓం మహాభ్రాంత్యై నమః. ఓం మహామంత్రాయై నమః. ఓం మహామాకృత్యై నమః. ఓం మహాకులాయై నమః. ఓం మహాలోలాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాఫలాయై నమః. ఓం మహానీలాయై నమః. ఓం మహాశీలాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం మహాకాలాయై నమః. ఓం మహాచిత్రాయై నమః. ఓం మహాసేతవే నమః. ఓం హేతవే నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం మహాసాధ్యాయై నమః. ఓం మహాసత్వాయై నమః. ఓం మహాసత్యాయై నమః. ఓం మహాబుద్ధ్యై నమః. ఓం మహాగత్యై నమః. ఓం మహాదుస్వప్ననాశిన్యై నమః. ఓం మహామోక్షప్రదాయై నమః. ఓం మహాపక్షాయై నమః. ఓం మహాయశస్విన్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహావాణ్యై నమః. ఓం మహారోగవిన్యాసిన్యై నమః. ఓం మహాధారాయై నమః. ఓం మహాకార్యాయై నమః. ఓం మహామార్యై నమః. ఓం కేచర్యై నమః. ఓం మహాక్షేమంకైర్యై నమః. ఓం మహాక్షమాయై నమః. ఓం మహైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం మహావిషజ్ఞై నమః. ఓం మహావిషదాయై నమః. ఓం మహాదుర్గవినాశిన్యై నమః. ఓం మహావర్షాయై నమః. ఓం మహాతత్తాయై నమః. ఓం మహాకైలాసవాసిన్యై నమః. ఓం మహాసుభద్రాయై నమః. ఓం సుభగాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాసత్యై నమః. ఓం మహాప్రత్యంగిరాయై నమః. ఓం మహానిత్యాయై నమః. ఓం మహాప్రళయకారిణ్యై నమః. ఓం మహాశక్త్రై నమః. ఓం మహామత్యై నమః. ఓం మహే మంగళకారిణ్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం మహాపుత్రాయై నమః. ఓం మహిషాసురమర్దిన్యై నమః. ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవ్యై నమః. ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవ్యై నమః. ఓం శ్రీ మహిషాసురమర్దిన్యై నమః. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
సో చూసారు కదా అండి, ఈరోజు అయితే శ్రీ మహిషాసుర మర్దని అమ్మవారి అష్టోత్తర శతనామావళిని అయితే చక్కగా పఠించుకున్నాను. తర్వాత అమ్మవారి దగ్గర అక్షింతలను సమర్పించుకుని ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా హారతి కూడా ఇచ్చిన తర్వాత హారతినైతే దేవుళ్ళందరికీ కూడా ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. తర్వాత అయితే హారతిని నేను కూడా తీసుకుని మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే నమస్కారం చేసుకున్నాను. ఇక తర్వాత అయితే నేను కంపల్సరీగా ధూప్ స్టిక్ అనేది వెలిగించుకుంటాను కాబట్టి ఇక లాస్ట్లో చక్కగా ధూపం కూడా వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా దేవుళ్ళందరికీ ధూపం అనేది చూపించుకుని ఈ పూజా రూమ్ మొత్తము కూడా ధూపం అనేది చూపించుకున్నాను. తర్వాత అయితే చక్కగా మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకుని పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడ ఫైనల్గా నా పూజ లుక్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉందన్నమాట ఈరోజు నా పూజ లుక్ అయితే.
సో నా పూజ లుక్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. సో ఇదేనమాట ఈ దేవి శరన్నవరాత్రులలో 10వ రోజు అమ్మవారికి నేను చేసుకున్నటువంటి పూజ. ఈ రోజున మనకి అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినీ దేవిగా అవతారంలో మనకి దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ రోజున మనం అమ్మవారికి వడపప్పు పానకంని నైవేద్యంగా సమర్పిస్తే మంచిది అని అయితే అన్నారు. సో దానికోసం అయితే నేను ఈ రెండు రకాల నైవేద్యాలను తయారు చేసి అమ్మవారికి సమర్పించుకుని పూజనైతే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. నేనైతే సక్సెస్ఫుల్గా 10వ రోజు పూజని కూడా ఆ అమ్మవారి కృప వల్ల కంప్లీట్ చేసుకున్నాను. నాకు చాలా ప్రశాంతంగా, హాయిగా అండ్ తృప్తిగా అనిపించింది కూడా. ఈ సంవత్సరం నేను నవరాత్రులు అన్ని రోజులు కూడా మంచిగా చేసుకున్నాను. ఇంకా రేపు అంటే విజయదశమి రోజున ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ డే కదా ఈ సంవత్సరం దసరా పండుగ నవరాత్రులలో, ఆ రోజును కూడా చక్కగా జరుపుకోవాలి అని అయితే నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఈ నవరాత్రుల్ని పాటిస్తున్నారా? ఒకవేళ పాటిస్తున్నట్లయితే నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. నేను చేసుకున్నటువంటి ఈ పూజ వ్లాగ్ అనేది మీతో కూడా షేర్ చేసుకున్నాను కదా. మరి మీకు కూడా ఈ వ్లాగ్ తప్పకుండా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.